ప్రస్తుతం వారాహి అమ్మవారి దీక్ష గురించి చాలా చర్చనీయంగా మారింది. అసలు వారాహి అమ్మవారి గురించి చాలా తక్కువ మందికి మాత్రమే తెలుసు. అయితే AP deputy CM Pawan Kalyan గారు వారాహి అమ్మవారి దీక్ష అయితే తీసుకున్నారు. దీంతో మరోసారి వారాహి అమ్మవారి దీక్ష గురించి చర్చ మొదలైంది. ఈ సందర్భంగా వారాహి అమ్మవారు ఎవరు, ఈ దీక్షను ఎన్ని రోజుల పాటు చేయాలి, ఈ దీక్ష చేయడం వల్ల మనకి కలిగే ప్రయోజనాలు ఏంటో తెలుసుకుందాం. అసలు వారాహి అమ్మవారు ఎవరు, varahi deeksha ఎలా చేయాలి, అసలు ఈ దీక్షను ఎందుకు చేస్తారు, దీక్ష చేయడం వల్ల కలిగే ప్రయోజనాలు ఏంటి, పూర్తి వివరాలను ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. అంతకంటే ముందు మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ నోటిఫికేషన్ ని క్లిక్ చేసుకోండి. హిందూ మత విశ్వాసాల ప్రకారం దుర్గాదేవికి సంబంధించిన రూపాలను సప్తమాతృకలు అంటారు. మాతృక అంటే అమ్మవారు అని అర్థం. ఆ 7 సప్తమాతృకలలో ఒకరు ఈ వారాహి అమ్మవారు. పురాణాల ప్రకారం రక్తబీజుడు, శంభుని శంభు వంటి కొందరు రాక్షసులను వధించడంలో ఈ వారాహి అమ్మవారి ప్రస్తావన ఉంటుంది. వారాహి అమ్మవారి ఆవిర్భావం గురించి, స్తోత్రపఠనం గురించి మన ఛానల్లో ప్రీవియస్ వీడియోస్ అయితే ఉన్నాయి, ఒకసారి వెళ్ళి వాటిని కూడా చూసేయండి. అమ్మవారి ఆవిర్భావం గురించి చాలా చక్కగా అర్థమవుతుంది. అమ్మవారి రూపం వరాహ ముఖంతో కలిగి ఉంటుంది, అంటే పంది రూపం అన్నమాట. లలితా పరమేశ్వరి దేవి సర్వసైన్యాధ్యక్షురాలే ఈ వారాహి అమ్మవారని గ్రంథాల్లో పేర్కొనబడింది. అమ్మవారి varahi ముఖంతో 8 చేతులతో, పాశం, నాగలి, శంఖ చక్రాలతో పాటు ఇతర ఆయుధాలతో దర్శనమిస్తారు. అంతేకాకుండా గుర్రం, పాము, దున్నపోతు, సింహం వంటి వాహనాల మీద వారాహి అమ్మవారు సంచారం చేస్తున్నట్లు పురాణాల్లో చెప్పబడింది. వారాహి అమ్మవారు వరాలను ఇచ్చే తల్లిగా ఆరాధిస్తారు. varahi అంటే భూదేవి అని కూడా అంటారు. దేశంలోని కొన్ని ప్రాంతాల్లో మాత్రమే వారాహి అమ్మవారి ఆలయాలు ఉన్నాయి. ఉదాహరణకి మైలాపూర్, వారణాసి, ఒరిస్సా వంటి రాష్ట్రాల్లో అమ్మవారి ఆలయాలు ఎక్కువగా కనిపిస్తాయి. మార్కండేయ పురాణ ప్రకారం శ్రీ మహావిష్ణువు వరాహ అవతారం నుంచి వారాహి అమ్మవారు ఉద్భవించారు. మన హిందూ క్యాలెండర్ ప్రకారం వారాహి అమ్మవారి దీక్షను జ్యేష్ఠ మాసం చివర్లో చేపడతారు. అంటే ఆషాఢ మాసం మొదటి రోజున ప్రారంభిస్తారు. నవరాత్రుల వేళ ఎలాంటి దీక్ష చేపడతారో అలాగే వారాహి అమ్మవారి దీక్షను కూడా ప్రారంభిస్తారు. అయితే మరికొందరు 11 రోజుల పాటు కూడా ఈ దీక్షను చేసుకుంటారు. ఈ దీక్ష సమయంలో సాత్విక ఆహారం మాత్రమే భుజిస్తారు. అందరికీ అర్థమయ్యేలాగా వాడుక భాషలో చెప్పాలంటే ఉదాహరణకి స్వామివారి అయ్యప్పమాల, శివమాల, భవానీమాల ఎలా అయితే తీసుకుంటారో అలానే ఈ వారాహి అమ్మవారి దీక్ష కూడా ప్రారంభిస్తారు. కాకపోతే ఈ దీక్షను మనం ఇంట్లోనే చేసుకోవచ్చు. అమ్మవారి విగ్రహం ఉంటే అమ్మవారి విగ్రహానికి పూజలు చేసుకోవచ్చు, లేదు అంటే ఒక ఫోటో పెట్టుకొని అయినా పూజలు చేసుకోవచ్చు.
ఈ దీక్ష చేపట్టిన తర్వాత సాత్విక ఆహారం మాత్రమే భుజిస్తారు. నేలపైనే నిద్రిస్తారు. కాళ్లకు పాదరక్షలు లేకుండానే నడుస్తారు. ఉదయం సాయంత్రం పూట పూజలు చేసుకోవాలి. వారాహి అమ్మవారికి సంబంధించిన స్తోత్రాలను పఠిస్తూ పూజలు చేయాలి. వారాహి అమ్మవారి దీక్ష చేయడం వల్ల శత్రువుల మీద సులభంగా విజయం సాధిస్తారని పురాణాల్లో చెప్పబడుతుంది. అలానే జీవితంలో ఎదురయ్యే సమస్యలన్నింటికీ పరిష్కారం ఖచ్చితంగా లభిస్తుంది. అంతేకాకుండా varahi deeksha చేపట్టడం ద్వారా నరదిష్టి, చెడు దిష్టి అంతా తొలగిపోతుంది. ఈ దీక్ష చేయడం వల్ల మీరు చేసే ప్రతి ప్రయత్నంలోనూ అద్భుతమైన విజయాలు కనిపిస్తాయని. మన ఇంట్లో వారాహి అమ్మవారి ఫోటో లేనప్పుడు ఏ అమ్మవారి రూపం ఉన్న ఫోటో అయినా ముందర పెట్టుకొని ఆ ఫోటో ముందర దీపాన్ని వెలిగించి ఆ దీపాన్ని వారాహిగా ఆవాహన చేయాలి. ఇక సాయంత్రం పూజకి మళ్ళీ స్నానం చేసిన తర్వాతే పూజ ప్రారంభించాలి. మన శక్తి మేరకు నైవేద్యం పెట్టుకోవచ్చు. అయితే ఈ వారాహి అమ్మవారి పూజ ఆడవారు మగవారు కూడా ఇంట్లోనే నిర్వహించవచ్చని పండితులు చెబుతున్నారు. వారాహి పాడి పంటలకు భూమికి సంబంధించిన పూజ కాబట్టి మొదటి రోజు కొత్త కుండలో మట్టి వేసి నవధాన్యాలు వేయాలి. ఆ తర్వాత ఆ మట్టితో నిండిన పాత్రను పూజలో ఉంచితే సరిగా 10వ రోజుకి మొలకలు బాగా మొలిస్తే మీ సంకల్పం నెరవేరినట్టు అని భావించాలి. ఇక ఆ తర్వాత వాటిని ఆవుకు తినిపించాలి. పసుపు గణపతిని ప్రతిరోజు చేసి పూజ చేయాలి. ఆ గణపతిని చేసిన పసుపు పారవేయకుండా అవసరానికి వాడుకోవచ్చు. విగ్రహం ఉంటే రోజు పసుపు జలంతో అభిషేకం చేయండి. లేదు ఫోటో మాత్రం ఉంటే రోజు పువ్వులతో కూడా పూజ చేసుకోవచ్చు. ఒక్కసారి అమ్మవారి దీక్ష ప్రారంభించిన తర్వాత బ్రహ్మచర్యం పాటిస్తూ శ్రద్ధా భక్తులతో పూజ చేయాలి. మనసులో ఎటువంటి చెడు ఆలోచనలు రాకుండా చూసుకోవాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. Please do like, share and subscribe. Bye.